Hi friends, welcome to my channel. ఈరోజు అయితే చాలా మంచి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా అండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన వీడియో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఫిల్టర్ అయితే ఫిట్ చేసుకుంటున్నారు. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి అంటే ఫిట్టింగ్ అనేది వాళ్ళే ఇస్తారండి. తర్వాత మనం ఎలా దీన్ని ఫిల్టర్ అనేది చేంజ్ చేసుకోవాలి మనమే ఓన్గా వాళ్ళని పిలిచామంటే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారండి. అదే ఫైవ్ హండ్రెడ్కి మనకు నైన్ మంత్స్ అనమాట. నైన్ మంత్స్ ఫిల్టర్ చేంజ్ మనమే చేసుకోవచ్చు. అదే మనము వాళ్ళని ఒక్కొక్కసారి ఒకసారి వచ్చినందుకు ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. అలా త్రీ టైమ్స్ వచ్చినందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది కదా. మనకైతే ఫైవ్ హండ్రెడ్లో నైన్ మంత్స్ వరకు వాళ్ళు వచ్చి చేంజ్ చేయకుండా మనమే చేంజ్ చేసుకోవచ్చు. ఒకసారి చూడని అవసరం కూడా లేదు, ఈ వీడియో చూస్తే చాలండి. ప్రతి ఒక్కళ్ళు మనమే చేంజ్ చేసుకోవచ్చు అండి. మేమైతే ఒకసారి చూసాము వాళ్ళు ఎలా చేంజ్ చేశారో. ఒకసారి పిలిచి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింటే వాళ్ళే దీని లోపల పెట్టడానికి ఫిల్టర్ తీసుకొని వస్తారు. బిగించినందుకు ఫిట్ చేసినందుకు ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారనమాట. మొత్తం టోటల్ మనం ఏమి ఖర్చు ఏం లేదండి. ఓన్లీ వాళ్ళు వచ్చి ఫిట్ చేసి అది పెట్టినందుకే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. అదే ఫైవ్ హండ్రెడ్కి మనము త్రీ టైమ్స్ మనం చేంజ్ చేసుకోవచ్చు, త్రీ మంత్స్కి ఒకసారి. ఈ విధంగా మనం డబ్బులు సేవ్ అవుతుంది మనకు. ఇది చూస్తే వీడియో చూసారంటే మీకే అర్థమవుతుంది ఎలా ఫిట్ చేసుకోవాలనని. డబ్బులు సేవ్ అవుతుంది, మనకు కూడా తెలిసినట్లు ఉంటుంది. ఇలా మనం ఫిల్టర్ ఉన్న రోజులు వాళ్ళని పిలిపించుకోవాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతుంది. డబ్బులు సేవ్ చేసుకునే వాళ్ళం అవుతాం కదా. మనము ఎలాగో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న, గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇప్పుడు ప్యూరిఫైయర్ ప్రతి ఒక్కళ్ళు బిగించుకున్నారండి. ఎందుకంటే అక్కడ పోయి తెచ్చుకొని వాళ్ళు కానీ ఇలాంటి ప్యూరిఫైర్లు పెట్టుకునే కదా వాటర్ మనకి ఇస్తారు. ఈ విధంగా మనమే ఫిల్టర్లు ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. మేమైతే నెక్స్ట్ జనరేషన్ అని చెప్పేసి మీ ఇలాంటి ఫిల్టర్ అయితే తీసుకున్నామండి. ఇప్పుడు టూ టైమ్స్ అనమాట చేంజ్ చేయడం. ఫస్ట్ టైం వాళ్ళని పిలిచాము, సెకండ్ టైం మేమే ఇలా ఫిట్ చేసుకుంటున్నాము. ఈ వీడియో చాలామందికి యూస్ అవుతుందని చెప్పేసి పెడుతున్నానండి. ప్రజెంట్ అయితే అందరి ఇళ్ళలో ఉందండి. ఎవరో ఇంకా చాలామంది తెచ్చుకొని వాళ్ళైతే చాలామంది అయితే ఎవరు లేరు, ప్రతి ఒక్కరిళ్ళల్లో ఉంది. అందుకని ఈ వీడియో చూసారంటే మీకే అర్థమవుతుంది. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మీకు వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ప్రజెంట్ తప్పకుండా యూస్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. ఒక లైక్ ఇచ్చారంటే చాలామందికి ఇది యూస్ అవుతుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి ఇచ్చారంటే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు.
తప్పకుండా లాస్ట్ వరకు చూసారంటే ప్రతి ఒక్కరికి యూస్ అవుతుందండి. ఫిల్టర్ ఉండే వాళ్ళకి డబ్బులు సేవ్ అవుతుంది. ఈ విధంగా మేము కూడా ప్రతిసారి ఐదు వందలు పెట్టాలని చెప్పేసి మేము కూడా చాలా బాధపడే వాళ్ళము. మా హస్బెండ్కి అన్నీ తెలుసండి, ఫిల్టర్ గురించి ప్రతి ఒక్కటి తెలుసు. మేమే ఓన్గా చేసుకుంటాం మాకు సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మేము చేసుకునేటివన్నీ ఇంట్లో అవసరమైనటివన్నీ మీకు వీడియోలు అయితే పెట్టాను చూడండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉందంటే ప్రతి ఒక్కరికి యూస్ అయ్యే వీడియోస్ ఉంటాయండి. ఫుల్ వీడియోస్, ఫుడ్ కానీ ఇంట్లో ఏవైనా చేసుకోవాలంటే మేమే చేసుకుంటామండి. ఫుడ్డు ఇంకా మనకి ఇంట్లో చాలా అవసరాలు ఉంటాయి కదా, బయట నుంచి పిలిపించుకోకుండా ఎక్కువ మేమే చేసుకుంటామండి, ఎవరిని పిలిచము. మా హస్బెండ్కి అన్నీ తెలుసు కాబట్టి ఈ విధంగా అయితే నేను మొత్తం ఫిల్టర్ ఎలా తీసాను, ఎలా క్లీన్ చేసుకుంటే దీంట్లో అసలు ఎంత మురుకుందో ఇదంతా ఫిల్టర్ అయిందనమాట. అసలు దీన్ని చూసి నేనైతే చాలా షాక్ అయిపోయాను అనమాట. ఇంత మురికి నీళ్ళు మేమైతే ఫుడ్లో వాడేవాళ్ళం అప్పుడైతే. ఇంకా మేము డైరెక్ట్గా ఫస్ట్ ఫస్ట్లో అంటే కొంచెం ఫిల్టర్ వాటర్ ఎక్కువ అప్పుడు అలవాటు లేదండి. మామూలుగా మంచినీళ్ళు వస్తాయి కదా మోటార్కి, అలా పట్టుకొని తాగేవాళ్ళం. ఇవన్నీ చూసిన తర్వాత అబ్బా ఏంది ఇలాంటి నీళ్ళు తాగి మనం ఫుడ్డుకు వాడుకొని ఇన్ని రోజులు ఇలా చేసామా అనిపించింది నాకైతే ఇది చూడంగానే. ఇదైతే మేము తీసుకొని వన్ ఇయర్ అవుతుందండి. వన్ ఇయర్ నుంచి ఎటువంటి రిపేరు రాలేదు. కరెంటు బిల్లు చాలా తక్కువ వస్తుంది. మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్నాను. సోపు వేసి ఇంకా నేను ఉప్పు నీళ్ళు ఇంకా కొంచెం సోడా పొడి ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకున్నానండి నీట్గా. మళ్ళీ మనం తీసే త్రీ మంత్స్కి అట్లా తీస్తాం కదా, చూడండి దీంట్లో కొన్ని వాటర్ వేస్తున్నా, ఎంత మురికి వస్తుందో చూద్దామని చెప్పేసి ఇలా పెట్టుకున్నాం కదా ఆన్లైన్లో, అది ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. ఇవైతే త్రీ వచ్చాయండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ వన్ ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం మేమైతే. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, కొంచెం క్వాలిటీ చూసుకొని తీసుకోవాలన్నమాట. క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు అవి సరిగా ఫిల్టర్ కావు మనకు నీళ్ళు. మేమైతే ఫైవ్ హండ్రెడ్లో త్రీ అయితే వచ్చాయి మాకు సెట్ మొత్తం. ఈ విధంగా ఫైవ్ తీసుకున్నామండి. అంటే త్రీ మంత్స్ ఒకసారి చేంజ్ చేయాలి కదా, అలా నైన్ మంత్స్ వరకు ఇంకా ఫైవ్ హండ్రెడ్ అయితే మనకు అమౌంట్ సరిపోతుంది కదా, అందుకని చెప్పేసి మా ఆయన అన్నీ చూసి అయితే పెట్టేశాడనమాట. చాలా తక్కువలో మనకు అమౌంట్ తగ్గుతుంది, మనకి మన ఒక పని నేర్చుకున్నట్లు ఉంటుంది, మన ఇంట్లో పని మనమే చేసుకోవచ్చు అనమాట, బయట వాళ్ళ మీద ఆధారపడకుండా. చూడండి ఇది మనకు ఎలా ఉందో చూపిస్తున్నాను క్లియర్గా. చాలా స్ట్రాంగ్గా ఉందండి, ఒక పైపు లాగుంది, చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఆన్లైన్లో తీసుకున్నామండి, ఫస్ట్ టైం తీసుకున్నాం మేము ఫిల్టర్ తీసుకున్న తర్వాత.
చూడండి, ఇది రెండు దాని రెండు ఒకటే సైడ్ పెట్టాం కదా, ఒక పక్కనే ఒక ఒక ఒకదాని పక్కన ఒకటి ఇలా ఉన్నాయన్నమాట ఫిల్టర్స్. ఇది వైట్గా ఉండేది ఇలా బ్లాక్గా అయిపోయింది ఫిల్టర్ అయ్యి అయ్యి. ఇలా మనము ఇది క్లీన్ చేసుకున్నాం కదా, ఆ డబ్బాలో పెట్టేయాలి. పెట్టేసుకొని ఫిట్ చేసుకోవాలి. ఇలా దీని లోపల కరెక్ట్గా చూసుకుని ఒక రింగు లాగా ఉంది కదా, ఆ రింగు లోపల ఇలా మనకి పెట్టేసుకొని మూత అనేది పెట్టేసుకోవాలండి. చాలా సింపుల్, ఈజీ అనమాట. పైప్ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా చూపిస్తాను. మనము పైపులు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా అయితే మిడిల్లో పెట్టుకొని మనము ఫిట్ చేసుకోవాలండి క్యాపు. ఇలా ఫిట్ చేసుకొని మేమంతా ఫిట్ చేసుకొని పైపులు కూడా కనెక్షన్ ఇచ్చుకున్న తర్వాత వాటర్ లీక్ అవుతూ ఉంటే ఎందుకు లీక్ అవుతున్నాయని మళ్ళీ తీసి చూసాము. దీని లోపల లబ్బర్ ఉంటుందన్నమాట. లబ్బర్ పెట్టడం మర్చిపోయాము చూడండి, ఇది తీసాము. ఇప్పుడు మళ్ళీ లబ్బర్ పెట్టేసుకొని మనము ఇది పెట్టేసుకొని లోపల ఫిట్ చేసుకోవాలండి. నీళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఆ నీళ్ళన్నీ పడేసాము. పడేసి రబ్బర్ పెట్టేసుకొని మనం గట్టిగా ఫిట్ చేసుకొని అవుట్ ఇన్ అని మనకు పైప్ కనెక్షన్ ఇచ్చే దగ్గర ఉంటుందన్నమాట. అది చూసుకొని మనం కనెక్షన్ ఇచ్చుకోవాలి. ఇన్ అంటే లోపలికి పోతాయి అన్నమాట. మనం ట్యాప్లో నుంచి లోపలికి పోయి ఫిల్టర్ అయ్యి పైకి పోతాయి. ఇన్ అనే దగ్గర మనము పైప్ చూసుకొని సెట్ చేసుకోండి మీరు. ఇన్ అవుట్ అని ఉంటుంది. ఇలా అయితే మేము పెట్టుకున్నాము. ఇటు సైడ్ పెడుతున్నాం కదా, అది పైకి మనకు ట్యాంక్ మనకు ఫిల్టర్ ఉంటుంది కదా, ఫిల్టర్ ట్యాంక్లో పడతాయి నీళ్ళు. ఇక్కడ నుంచి ట్యాప్లో నుంచి వెళ్ళి ఫిల్టర్ అయ్యి పైకి వెళ్తాయి అన్నమాట నీళ్ళు. చూసుకొని ఫిట్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఫస్ట్ మనకు కనెక్షన్స్ ఎక్కడ ఇచ్చారో ఒకసారి ఫోటో కానీ వీడియో కానీ తీసుకోండి, ఎందుకంటే మర్చిపోతారు. పైపు చేంజ్ అయినా కూడా ఫిల్టర్ కావండి నీళ్ళు. ఇలా అయితే సెట్ చేసుకున్నామండి. చాలా సింపుల్, చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొంచెం కొంచెం ఫిల్టర్ అవుతుంది, కొత్తది కదా అందుకని కొంచెం లేటుగా ఫిల్టర్ అయ్యి వాటర్ అయితే మనకు వస్తాయి. ఈ ఈ నీళ్ళు వస్తున్నాయి కదా బయటికి, అవంతా వేస్ట్ వాటరు. ఇలా మనకు వేస్ట్ వాటర్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. ఈ వాటర్ దేనికి వాడకూడదు అనమాట. ఇవి ఓన్లీ చెట్లకు పోసుకోవచ్చు అంతే, బట్టలు ఉతకడానికి, బోకులు తోమడానికి దేనికి వాడద్దు.